నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
ఎన్నికల ముందు రైతులు పండించిన వరి ధాన్యం గింజ తరుగు లేకుండా కొనిపిస్తామని మాట ఇచ్చి ప్రస్తుతం ఆ మాట నిలబెట్టుకుంటున్నామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి నియోజకవర్గంలో గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలంటూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పెద్దపల్లి మండలంలోని పలు గ్రామాల్లో ఉదయాన్నే కూలీల వద్దకు చేరుకొని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అనంతరం సాయంత్రం కాలువ శ్రీరాంపూర్ వద్ద కార్నర్ మీటింగ్ నిర్వహించారు. కాలువ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద, ఓదెల మండల కేంద్రంలోని జగదాంబ సెంటర్ వద్ద కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీతో కలిసి కార్నర్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొని మాట్లాడుతూ, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రైతులు పండించిన వరి ధాన్యాన్ని బస్తాకు 4 నుండి 5 కిలోల తరుగు పేర దోపిడీ చేశారని, ప్రస్తుతం రైతులు పండించిన వరి ధాన్యాన్ని గింజ కటింగ్ లేకుండా ఐకేపీ కానీ సింగిల్ విండో ద్వారా కానీ ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుందని అన్నారు. ఇసుకను కూడా ఎలాంటి దోపిడీ జరగకుండా ట్రాక్టర్ల ద్వారా అందించడం జరుగుతుందని అన్నారు. వరి ధాన్యం కొన్న వెంటనే ట్రక్ షీట్ రైతులకు ఇచ్చి కేవలం 3 రోజుల్లోనే రైతులకు డబ్బులు ప్రభుత్వం అందజేస్తుందని అన్నారు. ఎస్ఆర్ఎస్పిలో సరిపడా నీరు లేకున్నా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి ఎస్ఆర్ఎస్పి DID 6, DID 3 కాలువ ద్వారా సాగునీరు అందించి రైతుల పంటలను కాపాడడం జరిగిందని అన్నారు. పత్తిపాక రిజర్వాయర్ కట్టి హుస్సేన్మియా వాగు పరివాహక ప్రాంత రైతులకు రెండు పంటలకు పుష్కలంగా సాగునీరు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాజీ MLA Arepalli Mohan, Peddapalli assembly coordinator Royyapalli Mallesh, జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యూఐ నాయకులు, సింగిల్ విండో చైర్మన్లు, డైరెక్టర్లు, మాజీ కర్తలు తదితరులు ఉన్నారు.
బలం ఉంటుంది. మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే విషయంలో మనం ఏదంటే అది కొట్లాడి తీసుకొచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ పెద్ద మనసు చేసుకొని చేతి గుర్తుకు ఓటేయాలని చెప్పి చెప్దామని వచ్చినాం. మీరు ఓటేస్తే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. రాహుల్ గాంధీ అంటే ఇందిరాగాంధీ మనవడు, రాజీవ్ గాంధీ కొడుకు, సోనియా గాంధీ కొడుకు. ఇవాళ ఇక్కడ ఉపాధి హామీ పనిని తీసుకొచ్చింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, 2007-8 సంవత్సరంలో. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ 200 200 చిల్లర అటు ఇట్లా బలివీటి కూలి పడతా ఉంది.
ఇలా సోనియా గాంధీ గారు హామీ ఇచ్చారు, మేనిఫెస్టో పెట్టింది కేంద్ర మేనిఫెస్టోలో. ఇలా మీరు ఉపాధి హామీ కూలీలకు చెప్పండి, నా మాటగా చెప్పండి, మీరు గ్రామాలకు వెళ్ళండి. రేపు మన ప్రభుత్వం వచ్చినాక ఆ పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ, నేను. రేపు మీరు గ్రామాలకు వెళ్ళి చెప్పండి, రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి హామీ పనిని 100 రోజుల నుండి 200 పని దినాలు కల్పించి సంవత్సరానికి మినిమం 400 రూపాయలు కూలి ఇచ్చే బాధ్యత, కల్పించే బాధ్యత రేపు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి. దాంతోపాటు ఎవరైతే రైతులు ఉన్నారో ఇవాళ స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ ఆధారంగా, మరి వ్యవసాయ శాస్త్రవేత్త స్వామినాథన్ కమిటీ రిపోర్ట్ ఆధారంగా ప్రతి పంటకు మద్దతు ధర కల్పించి, చట్టబద్ధత కల్పించి చేసే కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఆనాడు నరేంద్ర మోడీ బీజేపీ చెప్పింది, మీకున్న జీరో అకౌంట్ జన్ధన్ ఖాతాల సంవత్సరానికి 15 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి. 15 లక్షలు కాదు కదా, 15 పైసలు వేయలే, ఉన్న గ్యాస్ సబ్సిడీ కూడా గుంజుకపోయింది 10 ఏళ్ళలో ఏం లేకుండా. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి పేద మహిళ అకౌంట్లో సంవత్సరానికి 1,00,000 రూపాయలు వేసే కార్యక్రమాన్ని రేపు కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది. అప్పుడు గట్టిగా అసలు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు నరేంద్ర మోడీ. కనీసం 2 లక్షల ఉద్యోగాలు లేదు కేంద్ర ప్రభుత్వం. 10 ఏళ్లలో 20 కోట్లు ఇవ్వాలి, 20 లక్షలు ఇవ్వలేదు. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో వచ్చిన తర్వాత 30 లక్షల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. వాటితో పాటు ఇవాళ ఆరోగ్యశ్రీలో 5 లక్షలు ఉన్నదాన్ని ఇక్కడ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం 10 లక్షలు ఇస్తా ఉంది. రేపు మళ్ళీ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 25 లక్షలు ఆరోగ్య బీమా కింద ప్రతి పేద కుటుంబానికి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇవన్నీ జరగాలంటే, ఇవన్నీ మీకు అందాలంటే ఇక్కడ గడ్డం వంశీ గెలవాలి. మొన్న మీరు కూడా చూస్తా ఉన్నారు, అంతకుముందు ఏదో శంకరన్న కట్టె పట్టుకొని కావాలండి డాల్ కత్తి పట్టుకొని ఉంటే కొంత ఆపగలిగింది. కానీ ఇవాళ ఆ రోజు కూడా మీకు చెప్పినాం, నేను గెలిచిన తర్వాత మీకు వడ్ల కటింగ్ ఉండదని చెప్పి, వడ్ల కటింగ్ లేకుండా చూస్తామని చెప్పి. ఇవాళ 40 కిలోల వడ్లు 650 సంచికి సంచి 350 గ్రాములు మీరు తాళ్ళు తప్ప ఉంటే మీరు పడతలేరు కాబట్టి, ఇక్కడ వడ్లు పడతలేరు కాబట్టి 350 గ్రాములు ఎక్కువ పెడుతున్నాం. ఆ 350 గ్రాములు కూడా ఎంత, క్వింటాలకు 850 గ్రాములు మనం అదనంగా పెడుతున్నాం. అది మీరు వడ్లు తూర్పాల పడితే అవి కూడా అవసరం లేదు. అందులో ఉడిపిడి వస్తుంది, తాళొస్తుంది, ఇసుక వస్తుంది, మట్టి పిల్లలు వస్తున్నాయి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి క్వింటాల్కి 850 పెడతా ఉన్నాం. ఆ రోజు మీకు మాట ఇచ్చిన ప్రకారంగా, మీకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి 100కు 100% ఇవాళ ట్రక్ షీట్ కూడా వెంబడి ఇప్పిస్తున్నాం.
సంపత్, ట్రక్ షీట్ కూడా ఎంబడే ఇప్పిస్తున్నాం. మీరు ఇట్లా వడ్లు అమ్ముకుంటే రైస్ మిల్లుకి ఒక ట్రక్ షీట్ పోతుంది, మీ చేతికి ఒక ట్రక్ షీట్ వస్తుంది, సెంటర్లో ఒక ట్రక్ షీట్ వస్తా ఉంటుంది. ఆ రోజు ఏంది, ట్రక్ షీట్ రైస్ మిల్ పోతే మళ్ళా రైతు రైస్ మిల్ పోవాలి. పేరంగా అక్కడ బేరం 42 ఎట్టి పంపింది కానీ మరి ఇంకా 2 కిలోలు ఇస్తావా, 43 కిలోలు ఇస్తావా, 40 కిలోలు వస్తుంది. అట్లా 8 కిలోలు, 5 కిలోలు, 10 కిలోలు అట్లా కట్ చేసిన సందర్భం ఉంది. ఇవాళ మీకు ఆ ప్రాబ్లం కూడా లేదు. అంతకుముందు ఇక్కడికి 3600, 3500 ఇసుక ఉండే శాండెక్స్. ఇవాళ 1800కు 1900కు ఇసుక వస్తుంది ఇక్కడ. ఏది మన కనగర్తి కాపులపల్లి. అంటే ఇవన్నీ కూడా మీకు వెసులుబాటు చేసినాం, ఇబ్బంది లేకుండా చేసినాం. మళ్ళీ మొన్నటికి మొన్న కూడా ప్రాజెక్టులో నీళ్లు లేకుండా మన ముఖ్యమంత్రి
కాంగ్రెస్, జై కాంగ్రెస్. ధన్యవాదాలు.
4 నుండి 5 రోజులు నీళ్లు ఇవ్వండి. ఎన్ని నీళ్లున్నా నీళ్ళు మంచి సంగతి తర్వాత. మా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు వచ్చిండు, ఆయనకు దీని మీద పూర్తి పట్టుంది, నువ్వేం చెప్పకు నాకని చెప్పిండు. చివరి చివరి క్షణంలో ఆ 4 రోజులు నీళ్లు తీసుకొచ్చుకుంటే ఇవాళ చివరి పంటలు మనం ఆయకట్టు చేసుకున్నాం.
చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒక ఇంట్లో ఉద్యోగం లేకుంటే మానసికంగా, ఆర్థికంగా ఎన్ని కష్టాలు వస్తాయో నాకు తెలుసు. దానికోసము
సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అందరికీ నమస్కారం.
ఈద రాజమ్మ సత్యనారాయణ రెడ్డి గారు, మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య గారు, మాజీ సర్పంచ్, సీనియర్ నాయకులు, సోదరులు. నో ప్రాబ్లం, యాడ పెట్టుకో సరిపోతుంది. జెడ్పీటీసీ రామ్మూర్తి గారు.
నిరుద్యోగతో యువత అల్లాడిపోవద్దని అండదండగా ఉండి వీరుడవై కదిలావు అన్నా మయన్నా, ఇక విజయం నీదేలే గడ్డం వంశన్నా. పేదల పెన్నిధి అంటే మీరే అన్నా, కడు పేదల సన్నిధిలో కొలువైనారన్నా.
అదే కాదు, ఏదైతే ఈ దేశంలో నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. రేపు కేంద్రంలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి 30 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యతను రేపు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. దాంతో పాటు ఇలా రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఏదైతే మనం ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నామో, రేపు కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 25 లక్షలు ఆరోగ్య బీమాకి.
ఇందిరమ్మ గురించి తెలుసు, రాజశేఖర రెడ్డి గారి గురించి కూడా తెలుసు. ఉచితంగా రైతులకు ఉచిత అంటే ఏమంటారు, కరెంట్లు అందరికీ వ్యవసాయం ఉన్నా కూడా ఉచిత కరెంట్ ఇచ్చిరా? రాజశేఖర రెడ్డి మాట తప్పిండా? రేవంత్ రెడ్డి కూడా మాట తప్పడు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని 13వ తారీఖు నాడు ఈ నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు రావాలనే ఆశతో మరి విజయన్న పొద్దుగాల తిరుగుతా ఉన్నాడు. నేను ఫోటోలు చూస్తున్నా, ఈజీఎస్ వాళ్ళ దగ్గరికి 10ంటికి పోతాను. నేను అంటున్నాను, అన్న అక్కడ వాళ్ళకి ఏమైనా చల్ల ప్యాకెట్లు నీళ్ళ ప్యాకెట్లు ఇయ్యు, ఎండలకు ఎండలు బాగా వస్తున్నాయి అన్న మాట కూడా చెప్తా ఉన్నా. ఎందుకంటే ఎండలు తీవ్రంగా ఉన్నాయి, చాలా తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి ఈజీఎస్
ఒక్క రైతు 3.5 ఎకరాలలో మన ప్రాంతంలో 100 క్వింటాల వడ్లు అమ్మితే ఒక్క రైతు దగ్గర 10 కిలోలు, 12 కిలోలు, 15 కిలోలు అంటే 20 కిలోలు, 20,000, 24,000, 30,000 రూపాయలు ఆనాడు రైతుల దగ్గర నుండి దోచుకున్నారు. మరి దోచుకున్నది ఎవరా అంటే అప్పున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, అప్పున్నటువంటి ఆ ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే దొంగతనం మీకు తెలుసు. ఆ ఎమ్మెల్యే ఏం చేసిందో తెలుసు. ఇసుకెట్ల అమ్ముకున్నాడు, చెర్ల మట్టెట్లు అమ్ముకున్నాడు, రైతుల వడ్ల కటింగ్ పెట్టి ఏ రకంగా రైతును మోసం చేసిండో మీకు అందరికి తెలుసు. దాన్ని ఇవాళ మనం అడ్డుకొని బాజాప్తా రైతులకు మీకు ఇచ్చిన మాటకు రైతులకు ట్రక్ షీట్ ఇప్పించి 2-3 రోజులలో మీరు ఇంటికి పోయి ఫ్యాన్ కింద కూర్చుంటే మీ అకౌంట్లలో డబ్బులు పడతా ఉన్నాయి. అదేవిధంగా ఆనాడు శ్రీరాంపూర్ మండల కేంద్రం రావాలంటే ఆనాడు మానేరు, మన మానేరు, మన ఇసుక, మన ప్రాంతం, మనకు శాంటెక్స్ పెట్టి శ్రీరాంపూర్ ఇసుక రావాలంటే 2,000 రూపాయలు శాంటెక్స్. అది కూడా మన ఇసుక మనకు తీసుకురాకుండా ఆనాడు అడ్డుకుంటే ఆనాడు మీకు చెప్పినాం, మీ విద్యాన్న గెలిపించుకొని మీరు గెలిపించినాక మీకు ఇసుక ఫ్రీ ఇప్పిస్తామని చెప్పి మీకు ఇచ్చిన మాట ప్రకారంగా, మీకు ఏదైతే మాట ఇచ్చినామో దాని ప్రకారంగా నేను ఎమ్మెల్యే గెలిచిన తెల్లారి నుంచెల్లే మన ప్రాంతానికి ఇసుక ఫ్రీ చేసినాం, ట్రాక్టర్లను ఫ్రీ వచ్చేటట్టు చేసినాం, ఎక్కడ అవినీతికి తావు లేకుండా చేసినాం. ఆనాడు అప్పున్నటువంటి ఎమ్మెల్యేకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మానేరు ఇసుక కొట్టుకోవాలంటే పాపం ట్రాక్టర్ల దగ్గర అప్పున్నటువంటి పోలీస్ కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి రెవెన్యూ కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి మైనింగ్ కావచ్చు, డబ్బులు వసూలు చేసి ట్రాక్టర్కు నెలకు 5,000 వసూలు చేసి ఊళ్ళో 100 ట్రాక్టర్లు ఉంటే 5 లక్షలు తీసుకొని నెల నెల అక్కడ ఎమ్మెల్యేకు ఇక్కడ బీఆర్ఎస్ నాయకులకు కప్పం కట్టి ఆ రోజు ప్రజలను దోచుకున్నారు. దాన్ని ఇవాళ లేకుండా చేసినాం. అదే కాకుండా ఆనాడు ఏదైతే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు 6 గ్యారంటీలు ఇచ్చి, 6 గ్యారంటీలు ఇచ్చి మీకు ఏదైతే 6 గ్యారంటీలను మీరు రేపు ప్రభుత్వం వచ్చినాక నెరవేరుస్తామని చెప్పి ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు, మన అప్పున్నటువంటి మన పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి ఆనాడు ఎన్నికలకు పోయినాం. ఎన్నికలు అయిపోయిన 100 రోజులలోనే మాట ఇచ్చిన ప్రకారంగా మా మహిళా తల్లులందరికీ, అమ్మలకు కానీ, అక్కలకు కానీ, చెల్లెళ్ళకు కానీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, ఆ తర్వాత 5 లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచడం, మొన్నటికి మొన్న 2 మాసాల కింద ఏదైతే 200 యూనిట్ల కరెంటును ఫ్రీ ఇస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చినామో ఆ 200 యూనిట్ల లోపు కరెంటు ఉన్న వాళ్ళందరికీ ఇవాళ జీరో కరెంటు బిల్లు వస్తా ఉంది. అదే కాకుండా 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పినాం. గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి ఈరోజు 500 ఏదైతే పోను మిగతా ఆ సిలిండర్కి ఎంత రేట్ అయితే ఉందో అక్కడక్కడ మరి మీ సబ్సిడీ మహిళా తల్లుల అకౌంట్లలో పడుడు ప్రారంభమైంది. మొన్న ఏదైతే భద్ర మీ రక్తాన్ని చెమట లెక్క పడిచి సంవత్సరం పాటు గడప గడపకు కాంగ్రెస్, ఇంటింటికి విద్యను అనే కార్యక్రమంతో మీరంతా కూడా కష్టపడి ఆనాడు 8,000 పైచిలకు మెజార్టీ తీసుకొచ్చారు. ఇవాళ కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆనాడు మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఏదైతే ఆనాడు ప్రజలకు ఇచ్చినామో ఈ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఈ శ్రీరాంపూర్ పరిసర ప్రాంత గ్రామాలలో ఉన్నటువంటి ఏదైతే 20 గ్రామాల పైచిలకు సింగిల్ విండో సెంటర్లలో కానీ, ఆనాడు ఐకేపీ సెంటర్లలో కానీ అప్పున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, అప్పున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు, అప్పున్నటువంటి ఎమ్మెల్యే, ఇప్పటి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, అప్పున్నటువంటి అందరూ అధికార యంత్రాంగం అందరూ కుమ్మక్కై రైతులను అడ్డి విరిచి రైతులను ఘోరాతి ఘోరంగా క్వింటాలకు 5 కిలోలు, 15 కిలోలు, 20 కిలోలు ఆనాడు వడ్లు కడిగేస్తే ఆనాడు గ్రామ గ్రామాన చెప్పినాం, ప్రతి వ్యక్తికి చెప్పినాం, రేపు మీ విద్యను గెలిపించుకునే బాధ్యత మీది. గెలిచినాక కలెక్టర్ ఆఫీసు ముందు కూర్చోనైనా పండుకోనైనా చెద్దరేసుకొని కూర్చోండి, వడ్ల కటింగ్ లేకుండా చేస్తాం, కటింగ్ లేకుండా చూస్తాం. ప్రతి రైతుకు ఏదైతే 40 కిలోల వడ్లు పెట్టించి 40 కిలోల వడ్లు పెట్టించి ఇవాళ 650 గ్రాములు సంచికి సంచి ఏదైతే బరువు పెట్టి ఇవాళ 350 గ్రాములే ఇలా మా రైతులు వడ్లు పట్టరు. తాలున్నా తప్పున్నా చెత్తున్నా చెదర ఉన్నా ఏ రైతు వడ్లు పట్టడని చెప్పి రైస్ మిల్లర్తో మాట్లాడి, జిల్లా అధికార యంత్రాంగంతో మాట్లాడి ఒప్పించి ఇవాళ మెడలు వంచి ఇవాళ రైతుల వడ్లు కొనిపిస్తా ఉన్నాం. 7-8 సంవత్సరాల కింద, ఆనాడు 10 ఏళ్ల కింద ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా మధ్యలో ట్రక్ షీట్ ఇవ్వకపోతే ఆనాడు మీకు మాట ఇచ్చి మీకు హామీ ఇచ్చి ఇవాళ రైతులకు బాజాప్తా ఒక రైతుకు ట్రక్ షీటు, అదే ట్రక్ షీటు రైస్ మిల్లుకు, అదే ట్రక్ షీటు సెంటర్కి ఇచ్చి ఒక గింజ కటింగ్ లేకుండా ఇవాళ ఇప్పించే ఘనత మీ విద్య అన్నది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఎంపీ అభ్యర్థి ఇవాళ డాక్టర్ వివేక్ ఎంపీ గారు, మాజీ ఎంపీ గారి కొడుకు. ఇవాళ ఈ ప్రాంతంలో 3 సార్లు ఎంపీగా, ఈ ప్రాంతం నుండి కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి వెంకటస్వామి గారు మనవడు. ఇవాళ యువకుడు, 30 సంవత్సరాలకు యువకుడు రాజకీయాలకు వచ్చి మన ప్రాంతానికి మన ప్రజానికానికి సేవ చేయడం కోసం వచ్చిన వ్యక్తి. 100కు 100% ఇవాళ గడ్డం వంశీ గెలుపును ఏ శక్తి ఆపలేదు, ఎవరు ఆపలేరు. ఎన్ని దొమ్మరి గడ్డలు వేసినా, ఎన్ని పల్టీలు కొట్టినా ఎవరితోని కాదు, ఎవరు ఆపలేరు. ఇవాళ ఇంతమంది వేలాది మంది కార్యకర్తలు ప్రజలు ఇక్కడికి వచ్చిందంటే ఆనాడు 8,000 వచ్చినాయి అన్నా, ఇవాళ 10,000 మెజార్టీ ఇవ్వబోతున్నాం అని చెప్పి దానికి నిదర్శనమే ఇవాళ ఈ వేదిక అని చెప్పి చెప్తా ఉన్నా. అదే కాదు.